Hi friends, welcome back to our YouTube channel Andhra spicy food. Today మన రెసిపీ brain fry అండి. నా బ్రెయిన్ కాదండోయ్, గోట్ బ్రెయిన్ భేజా ఫ్రైని ప్రిపేర్ చేయబోతున్నాను. పిల్లలు తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా మెత్తగా ఉంటుందండి. అందుకోసం అనేసి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి. నేను ఎలా చేస్తున్నానో ఒక్కసారి మీరు కూడా వీడియోను కంపల్సరీ చూసి ట్రై చేయండి. మొన్న మా ఇంట్లో తలకాయ కూర తెచ్చుకున్నామండి, అందులో నుంచి ఈ భేజాను తీసాను ఫ్రై కోసము. ఈరోజు మనం దీన్ని ఫ్రై చేసేసుకుందాం. ఈ బ్రెయిన్ను బాయిల్ చేయడం కోసము నేను ఇందులోనికి కాస్త వాటర్ని వేసేసుకున్నానండి. వాటర్ కూడా బాయిల్ అయిపోయింది కదా. మనం ఇప్పుడు ఈ బ్రెయిన్ని తీసేసి ఈ వాటర్లో వేసేసుకుందాము. జస్ట్ ఒక 2-3 మినిట్స్ దీన్ని బాయిల్ చేయాలండి. ఇది బాయిల్ అయ్యేలోపు మనం ఇక్కడ ప్యాన్ పెట్టేసుకుందాము. ఇప్పుడు కడాయిలో 2 స్పూన్స్ ఆయిల్ వేసేసుకుంటున్నాను. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులోనికి కాస్త చెక్క, 2 యాలకులను వేసేసుకోవాలి చూడండి. అలాగే కాస్త బిర్యానీ ఆకును కూడా వేసేసుకుంటున్నాను. బిర్యానీ ఆకు వేయడం వల్ల ఫ్లేవర్ బాగా వస్తుందండి. చూడండి, ఇక్కడ brain fry బాయిల్ అవుతుంది కదా. ఇప్పుడు దీన్ని ఈ విధంగా కొద్దిగా తిప్పేసుకోవాలి, చిన్నగా అండి. మరీ చూడండి, చాలా స్మూత్గా సెన్సిటివ్ ఉంటుంది. ఈ విధంగా ఒక 5 మినిట్స్ దీన్ని బాయిల్ చేస్తే చాలండి, మరీ ఎక్కువగా చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఇందులోనికి కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చిని యాడ్ చేస్తున్నాం. అలాగే నేను కొన్ని ఆనియన్స్ని కట్ చేసుకున్నానండి, చిన్న చిన్న పీసెస్ లాగా. ఆనియన్స్ బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఇక్కడ బ్రెయిన్ చూడండి బాయిల్ అయ్యింది. ఇప్పుడు వాటర్ హాట్గానే ఉన్నాయి కాబట్టి నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. అలాగే ఉంచేద్దాము. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసేసుకోవాలి చూడండి. హాఫ్ స్పూన్ కంటే కాస్త తక్కువ వేసుకున్నాను. మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని అడ్జస్ట్ చేసుకుందాము. అలాగే 1 స్పూన్ కంటే కాస్త తక్కువ చిల్లీ పౌడర్ని వేసేసుకుంటున్నాను. అలాగే కాస్త పసుపుని యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుంటున్నాను చూడండి, 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కాస్త పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించండి.
చూడండి, టమోటాని వేసేసుకున్నాను. ఒక పెద్ద సైజ్ టమోటాని వేసుకున్నానండి. టమోటా బాగా మగ్గనివ్వాలి. టమోటా కాస్త మగ్గిన వెంటనే హాఫ్ స్పూను ధనియాల పొడిని వేసేసుకోవాలి. మీకు టేస్ట్ బాగుంటుంది అనిపిస్తే జీలకర్ర పొడిని కూడా వేసేసుకోండి. జీరా పౌడర్ని నేనైతే వేసుకోవట్లేదండి. అలాగే కాస్త కొబ్బరి పొడిని యాడ్ చేసుకుంటున్నాను. లైట్గా వేసుకుందాం. తినేవాళ్ళు కాస్త గరం మసాలా వేసుకోవచ్చండి, కానీ నాకు ఎక్కువ మసాలాలు లేకుండా కాస్త లైట్గా మసాలాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలనుకుంటున్నాను కాబట్టి ఓన్లీ ధనియాల పొడిని ఒక్కటే వేసేసుకున్నానండి. ఇది కాస్త మగ్గిన వరకు మనము ఇక్కడ భేజా ఉంది కదా, దాన్ని వాటర్లో నుంచి బయటికి తీసేసి చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుందాము. చూడండి, చక్కగా బాయిల్ అయిపోయింది కదా. ఇప్పుడు వీటిని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుందాము. చూడండి, ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని ఇందులోనికి వేసేసుకుందాము. వేసిన తర్వాత డైరెక్ట్గా మనం దీన్ని కదల్చకూడదండి. చిన్నగా చూడండి, మసాలా అంతా ఈ విధంగా పైకి వచ్చేలా వేసేసుకోవాలి. ఇందులో నేను వాటర్ని యాడ్ చేసుకోవడం లేదండి. కావాలి మీకు కొంచెము గ్రేవీగా కావాలి అనుకుంటే వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. నాకేం అవసరం లేదనుకొని నేను వాటర్ని యాడ్ చేయడం లేదు. చూడండి, చూసారా, ఓ 2 మినిట్స్ దీన్ని మగ్గనివ్వాలండి. చాలా సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ అండి. పిల్లలకు చాలా బాగుంటుంది. చాలా తినడానికి కూడా పిల్లలు బాగా మెత్తగా ఉంటుంది కదండి, చాలా ఇష్టపడతారు. ఈ విధంగా చేసి పెట్టండి. ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇప్పుడు లాస్ట్లో కాస్త కొత్తిమీరను వేసేసుకొని ఒక్కసారి కలిపేసి సర్వ్ చేసుకోవడమే. చూడండి, చూడండి, బ్రెయిన్ చక్కగా ఉడికిపోయింది. మరి ఎక్కువ కదపకూడదండి దీన్ని. చాలా అంటే చాలా సింపుల్ అండి. జస్ట్ ఫర్ 10 మినిట్స్ రెడీ అయిపోయింది కదా.
చూడండి, భేజా ఫ్రై రెడీ అయిపోయిందండి. చూస్తుంటే నోరు ఊరుతుందా? అయితే మా ఇంటికి రండి, అందరం కలిసి తిందామండి. వీడియో నచ్చిందా? లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye.